మనతో పురందేశ్వరి గారు ఉన్నారు, వారిని అడిగి మరింత సమయం.
ప్లీజ్
మేడం, స్పీకర్గా మీ పేరు వినిపిస్తుంది, ఏమంటారు మీరు స్పీకర్గా?
నమస్కారం అంటానండి. ఏదైతే బాధ్యత ఇప్పుడు ప్రస్తుతం నా మీద ఉందో, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. అదేవిధంగా కూటమిగా మూడు పార్టీలు ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టవలసినటువంటి బాధ్యత ఉంది. కనుక ఆ బాధ్యతకి సంపూర్ణంగా న్యాయం చేయడం వైపే నా దృష్టి అంతా కూడా కేంద్రీకృతమై ఉంటుంది.
ఇప్పుడు శ్రీనివాస్ వర్మకు మంత్రి పదవి రావడం పట్ల మీరేమంటారు?
స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కార్యకర్త, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తని గుర్తించి వాళ్ళ నర్సాపురం పార్లమెంట్ సీటు వారికి కేటాయించడం జరిగింది. దానికి న్యాయం చేస్తూ కూడా వర్మ గారు బాగా కష్టపడి మంచి మెజారిటీ తెచ్చుకుని గెలవడం జరిగింది. ఇవాళ ఏదైతే మేము ముందు నుండి చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని గౌరవించేటువంటి పార్టీ అని ఏదైతే చెప్తున్నామో అది సజీవంగా మనం ఇవాళ చూస్తున్నాం. ఒక మంచి కార్యకర్తని మినిస్టర్గా, అంటే జాతీయ స్థాయిలో మినిస్టర్గా అపాయింట్ చేసుకుని కార్యకర్తకి సముచితమైనటువంటి గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ ఇచ్చింది.
మొదట కేంద్ర కేబినెట్లోకి పురంధేశ్వరి తీసుకుంటారనుకున్నారు, తర్వాత మళ్ళీ తీవ్రమైన ప్రచారం జరుగుతుంది. ఇటు స్పీకర్గా ప్రచారం,
దాని మీద నేను స్పందించిన అవసరం లేదండి. నేను స్పందించను కూడా, నేను స్పందించను.
స్పీకర్గా మీ పేరు వినిపిస్తుంది మేడం, ఎక్కువ ప్రచారం జరుగుతూ ఉంది. ఏపీ అభివృద్ధికి సంబంధించి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహకారం పొందగలరు?
Thank you.
Madam, అభివృద్ధికి సంబంధించి పోలవరం సంబంధించి ఎటువంటి మొత్తం పురంధేశ్వరి కార్యకర్తల మధ్య అందరితో మాట్లాడుకుంటూ బయటకు వెళ్తున్నారు. కొద్దిసేపటి క్రితమే శ్రీనివాస్ వర్మ కూడా పురంధేశ్వరిని కలిశారు. పురంధేశ్వరి అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఇటు నర్సాపురం సంబంధించిన పార్లమెంటరీకి సంబంధించిన అభ్యర్థి అందరూ కూడా ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో అందరూ కూడా ఆప్యాయంగా పలకరిస్తున్నారు. భోజనం చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని అందరి యోగక్షేమాలు కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అంటే చాలా శ్రీనివాస్ వర్మకు ఈ మంత్రి పదవి రావడం పట్ల చాలా సంతోషం అయితే పురంధేశ్వరి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మేడం, ఒక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఎటువంటి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి
డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. రా కేంద్రంలో ఎన్డీఏ ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ఉంది. ఖచ్చితంగా ఈ రెండు ప్రభుత్వాలు కూడా మంచి సమన్వయంతో ఈ రెండు ప్రభుత్వాలు అనుసంధించుకుంటూ ముందుకు వెళ్తాం. తప్పకుండా డెవలప్మెంట్
అంటే ఇంతటి భారీ విజయాన్ని మీరు ఏ విధంగా చూస్తారు ఏపీలో? ఇంతటి భారీ విజయం అనేది
ఇది ప్రజా విజయంగా నేను భావిస్తున్నాను. ప్రజలు ఖచ్చితంగా ఏదైతే కక్షపూరితంగా ముందుకు వెళ్ళారో, అదేవిధంగా నోటికి అదుపు అంతు లేకుండా ఇష్టం వచ్చినటువంటి భాషను వాడుతూ నాయకులు ముందుకు వెళ్ళారు. దీన్ని ప్రజలు ఆశీర్వదించరు అనేటువంటి మెసేజ్ ఖచ్చితంగా మనకు వచ్చింది. అదేవిధంగా అభివృద్ధికి తిలోదకాలు ఇచ్చి కేవలం స్వలాభాపేక్షతోటి పనిచేసేటువంటి నాయకులందరికీ కూడా ఇది గుణపాఠం అని చెప్పి నేను భావిస్తున్నాను.
మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రత్యేక హోదా పోలవరం సంబంధించి ఏ విధంగా మాట్లాడుతున్నారు?
Please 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 no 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 please.
Right, ఇక మొత్తంగా చూసుకుంటే అంటే నోటికి అడ్డు అదుపు లేకుండా చేయడం వల్ల, విమర్శలు చేయడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యారు. కూటమికి భారీ విజయం సాధించగలిగామనేది పురంధేశ్వరి చెప్తూ ఉన్నారు. ఇక ఇతరత్ర ప్రశ్నలు అడిగినప్పటికీ విముఖత వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ కోలాహలం.